ఒక ప్లేట్లో ఇదిగోండి ఏంటి సారీ ధనియాలు, పొట్టు మినపప్పు, పచ్చిపప్పు అయితే వేపి పక్కన పెట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే కరివేపాకు వేయించుతున్నాను అనమాట. దీనికైతే ఎండుమిర్చి వాడమన్నమాట. కారంగా అదేంటి కారం అంటున్నా, కాకరకాయ కారం అంటున్నారు, ఎండుమిర్చి వాడరా అంటే కారం వా ఎండుమిర్చి అయితే వాడమండి, వేరేగా కారం ఉంటుంది, అది వాడతాం వంటల్లో వాడే కారాన్ని. మీరైతే వీడియో చూస్తూ ఉండండి, కాకరకాయ కారం ఎలా చేస్తానో చూద్దురు. ఇప్పుడు ఈ కాకరకాయ తీయం ఈ సారీ ఈ కరివేపాకు తీయంగానే కొద్దిగా నూనె పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని కాకరకాయ అయితే కరకరలాడేటట్టుగా వేయించుకోవాలి. మీరైతే వీడియో చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అండి. కాకరకాయలు అయితే శుభ్రంగా రసం అయితే పిండేసామన్నమాట. నూనె అయితే కాగంగానే ఇలాగ వేసేస్తూ ఉండాలి. కాకరకాయ అయితే మాత్రం బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత కరకరలాడుతూ ఉన్నప్పుడే దీన్ని అయితే మనం తీసే సపరేట్ చేసుకోవాలి. అప్పుడే ఇది మన కారానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కారం ఎలా మిక్సీ పట్టే ఎలా చేశాను అన్నది కూడా చూపిస్తాను. మీరైతే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్. కాకరకాయలు అయితే చల్లారిపోయినాయి అనమాట. కాకరకాయలు దాంతోపాటు చింతపండు రెబ్బ వేస్తున్నాను, ఎందుకంటే మనకు కొద్ది పులుపు తెలియాలి కాబట్టి. ఇక అలాగే చిన్నులపాయ రెబ్బలు మన ఇష్టం టేస్ట్కి తగ్గట్టు. ఆల్రెడీ ఇందాక మీకు చూపించా కదా, ధనియాలు, పచ్చిపప్పు, మినపప్పు అని. ఇక ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఆయిల్ కొద్దిగా ఉండాలి, ఉన్నా ఏం అవ్వదు, అడుగున ఆయిల్ ఉన్నా ఏం అవ్వదు అనమాట. మనకి కొద్దిగా నిల్వ ఉండడానికి ఉంటుంది. అలాగే ఎండుమిర్చి బదులు కారం, దీనికైతే ఎండుమిర్చి వాడమన్నమాట. రుచికి సరిపడా కారం వేసుకుంటాము. రుచికి సరిపడా నేనైతే కల్లుప్పే యూజ్ చేస్తానన్నమాట, కల్లుప్పు. ఇక ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటమే. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కారం అయితే వేసేసాను అనమాట. టేస్ట్ అయితే చేస్తున్నాను, టేస్టింగు. బా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. కాకరకాయలు ఎంత ఎక్కువ పెడితే అంత బాగుంటుంది, కానీ మన దగ్గర ఉన్న లిమిట్గా చేసుకుంటాం కాబట్టి ఉన్నదాన్ని బట్టి చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరైతే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్.